నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 201. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, బాచేసి ఒంటికి టవల్ చుట్టుకున్న వర్ణిక మెల్లిగా డోర్ తీసి గదిలోకి తొంగి చూసి బయటికి రాగానే వెనక నుండి చుట్టేశాడు మహి. ఒక్కసారిగా ఉలిక్కిపడింది వర్ణిక. అబ్బా ఏంటండి మీరు, బయటికి వెళ్ళమన్నాను కదా, వెళ్లకుండా ఇక్కడే దాక్కున్నారా? గుండెలకు చేతులు అడ్డు పెట్టుకుని సిగ్గు బిడియంతో ముడుచుకుపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆమెను చిలిపి నవ్వుతూ కార్నర్ లుక్స్తో చూస్తున్న మహి ఆమె చుట్టూ చేతులను మరింతగా బిగిస్తూ, నీకు పార్టీ అని చెప్పాను కానీ పార్టీ ఎక్కడా అని చెప్పలేదు కదా. నువ్వు చీర కట్టుకుంటే కట్టుకోవడానికి అరగంట, అది విప్పి మళ్ళీ మార్చుకోవడానికి ఇంకో అరగంట, పార్టీ ఇక్కడే అయిపోతుంది. అందుకే నీకు క్లారిటీ ఇద్దామని ఆగాను. అంటే పార్టీ ఇంట్లో కాదా? చీర కట్టుకోవద్దా? కాదు, బ్యాచిలర్ పార్టీ ఇంట్లో చేసుకుంటే ఆంటీ అంకుల్ వాడిని నాలుగు తన్ని ఇంట్లో నుండి తరిమేస్తారు. మహి మాటలకు నవ్వేసింది వర్ణిక. పార్టీ పబ్లో అంటూ ముడుచుకుపోయిన వర్ణిక మోముని చూసి, భయపడకు, మంచి డీసెంట్ పబ్లోనే అన్నాడు. మీరు తోడుగా ఉన్నాక నాకేం భయం, కానీ మీరు బయటికి వెళ్తే నేను డ్రెస్ వేసుకుంటాను అంది. నిన్ను ఇలా చూసిన తర్వాత పార్టీకి వెళ్ళే మూడే రావట్లేదు అంటూ ఆమె నున్నని వీపుపై ముత్యాల్లా మెరుస్తున్న నీటి బిందువులపై అతని పెదవులు అద్దుతుంటే అతని పెదవుల స్పర్శకి పరవశించిపోతుంది. పార్టీకి లేట్ అవుతుందండి, వదలండి అని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది వర్ణిక. ఆమె వీపుపై గాఢంగా ఒక ముద్దిచ్చి తనని తాను తమాయించుకుని దూరం జరిగిన మహి టవల్లో ఉన్న ఆమెను తేరిపారా స్కాన్ చేస్తుంటే సిగ్గుపడుతూ బెడ్పై ఉన్న బ్లాంకెట్ చుట్టుకుంది వర్ణిక. మహి చిన్నగా నవ్వుకొని, లాంగ్ ఫ్రాక్ వేసుకుని రెడీ అవు, షార్ట్ ఫ్రాక్ వేసుకున్నా నో ప్రాబ్లం అన్నాడు ఓరగా చూస్తూ. మీకుండదు ప్రాబ్లం, నాకుంటుంది. ఏదో మీ ముందంటే వేసుకుంటాను కానీ అందరి ముందు అంటే నా వల్ల అస్సలు కాదు అని ఏదో ఫ్లోలో అంటుంటే మహి నవ్వుతూ, అలాగా, ఈ మాట మీదే ఉండు అన్నాడు. నేనేదో నార్మల్గా అన్నాను, నేను అస్సలు వేసుకోను. వర్ణిక మాటలకు నవ్వుకుంటూ డోర్ దగ్గరగా వేసి మహి బయటికి వెళ్ళగా చిన్నగా తల కొట్టుకుని తనలో తానే నవ్వుకుంటూ ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి అతనితో పాటు కదిలింది వర్ణిక. వర్ష విశ్వ జంటగా పబ్కి చేరుకున్నారు. వెనకే నిఖిల్ కావ్యలు రాగా ఒకరినొకరు పలకరించుకుని మాట్లాడుకుంటూ లోపలికి కదిలారు. విశ్వ నిఖిల్తో మాట్లాడుతూ దర్శన్ ఉదయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగా తన మేనేజర్ నుండి ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తాను కావ్య అని చెప్పి బయటకొచ్చి కాల్ మాట్లాడుతుంది వర్ష. అబ్బా ఏముందిరా, గుంటూరు మిర్చిలా హాటుగుంది, కసుక్కున కొరికేయాలనుంది అన్న మాటలు వినపడి ఫోన్ మాట్లాడుతూ పక్కకి చూసింది వర్ష. 4 అడుగుల దూరంలో టేబుల్ దగ్గర నిలబడి తనని చూస్తున్నారు ముగ్గురు అబ్బాయిలు. వర్ష చూడగానే హాయ్ బ్యూటిఫుల్ అని కళ్ళెగరేశాడు వాళ్ళలో ఒకడు. వర్ష కోపంగా తేరిపార చూసి విసురుగా మొహం తిప్పేసుకుని ఫోన్ మాట్లాడి లోపలికి వెళ్ళబోయేసరికి తనకి అడ్డుగా వచ్చారు ఆ ముగ్గురు. హే బ్యూటిఫుల్, సింగిల్గా వచ్చావా? బాయ్ ఫ్రెండ్ లేడా? కంపెనీ ఇవ్వమంటావా?
మాలో ఎవరిని చూస్ చేసుకున్నా ఓకే, ఏమంటావ్ అని ఆమెను తినేసేలా చూస్తూ మీద మీదకి వస్తుంటే చిర్రెత్తుకొచ్చింది వర్షకు. Are you mad? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు, తప్పుకోండి అని పక్క నుండి వెళ్ళబోతుంటే రెండు చేతులు అడ్డుగా చాచి నిలబడ్డాడు ఒకడు. వచ్చిందమ్మా వయ్యారి, ఏం చేస్తావు చెప్పు, నువ్వేం చేసినా మాకు ఓకే. మెడను తడుముకుంటూ వంకరగా చూస్తూ ఆమె చుట్టూనే తిరుగుతున్నాడు. అప్పుడే అక్షయ్తో పాటు లోపలికెంటరైన అభికి వాళ్ళని చూసి రక్తం మరిగిపోయింది. కోపంగా పిడికిలి బిగించి వాళ్ళ మీదకి వెళ్లేలోపే తనని టచ్ చేయబోయిన వాడి పొట్టలో పిడికిలి బిగించి గట్టిగా పంచిచ్చింది వర్ష. దెబ్బకు వాడికి చుక్కలు కనిపించగా నొప్పితో పొట్టను రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. మిగతా ఇద్దరు కళ్ళు తేలేసి షాకింగ్గా చూస్తుంటే రండి టచ్ చేస్తారా చేయండి అని వర్ష కోపంగా చేయి ముందు పెడుతుంటే వామ్మో ఎందుకొచ్చిన గొడవరా బాబు మనకి, తాగిందంతా దిగిపోయింది అని దెబ్బలు తిన్నవాణ్ణి తీసుకుని అక్కడి నుండి జారుకున్నారు ఆ ఇద్దరు. అభి చిన్నగా నవ్వుకుని తన దగ్గరికి కదిలాడు. ఈడియట్స్, అమ్మాయి కనిపిస్తే చాలు మీద మీద పడిపోతారు తనలో తానే తిట్టుకుంటూ దగ్గరకొచ్చిన అభి వాళ్ళని చూసి ఆగిపోయింది. Hi Abhi, hi Akshay, hi Varsha. Abhi చిన్న నవ్వుతూ బదిలివ్వగా హాయ్, నీ పంచికి వాడికి స్టార్స్ కనపడుంటాయి వర్ష అన్నాడు అక్షయ్ నవ్వుతూ. వాళ్ళ నవ్వుతో జత కలిపి ఆరాధ్యకి ఎలా ఉంది, లేచి నడుస్తుందా అని అడిగింది వాళ్ళతో పాటు లోపలికి నడుస్తూ. నడవడమేంటి, పరిగెత్తాలని కూడా చూస్తుంది, అసలు కాలాగట్లేదు దానికి. కానీ గాయం ఇంకా పూర్తిగా మానలేదు వర్ష, ఇంకో 1 వీక్ అయినా కదలకుండా ఉండాలి అని చెప్పాడు అక్షయ్. త్వరగా కోలుకోవాలి తను, అన్ని పార్టీస్ ఫంక్షన్స్లో we miss her అని బాధగా నిట్టూర్చింది వర్ష. మాటల్లోనే తమ గ్యాంగ్ దగ్గరికి చేరారు. అందరూ ఒకరికొకరు గ్రీట్ చేసుకుని మాట్లాడుతూ ఉండిపోయారు. కాసేపటికి అయాన్ నిత్య వాళ్ళు, ఆ తరువాత ఆది కృతి వాళ్ళు పబ్కి రీచ్ అయ్యారు. ఇంత లేటారా అంటున్న ఉదయ్కి హగ్తో విష్ చేసి పక్కనే ఉన్న నిఖిల్ని గాఢంగా హత్తుకున్నాడు ఆది. కృతి మీద ప్రేమ ఉన్నా అది ఆది రియలైజ్ అవ్వడానికి, కృతి బాధను అర్థం చేసుకుని తనతో దగ్గర అవ్వడానికి కారణం మాత్రం నిఖిలే. తన మాటలతో మాయ చేసి అతని మనసు మార్చిన నిఖిల్కు మనసులోని thanks చెప్పుకుంటూ కొన్ని క్షణాలకు నిఖిల్ని వదిలి నవ్వుతూ చూసిన ఆది అభివాళ్ళతో మాట్లాడుతూ ఉంటే నిఖిల్ ఆశ్చర్యం, కన్ఫ్యూషన్ కలగలిపిన ఫీలింగ్తో చూశాడు. ఆది హగ్లోని గాఢత, అతని కళ్ళలోని నవ్వులోని కృతజ్ఞతా భావం క్లియర్గా అర్థమవుతున్నాయి నిఖిల్కి. అభి అక్షయ్లతో నవ్వుతూ మాట్లాడుతున్న ఆది వైపు తీక్షణంగా చూస్తూ మోచేతితో ఉదయ్ పొట్టలో పొడిచాడు నిఖిల్. ఏంట్రా నువ్వు ఆదిని గమనించావా? మోహన్ చూడు ఎలా గ్లో అవుతుందో, ఆ నవ్వు చూడు అన్నాడు. ఉదయ్ అర్థం కానట్టుగా చూస్తుంటే ఇంకా అర్థం కాలేదా? ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు మోహం మార్చుకుని నవ్వుతున్నాడో ఏడుస్తున్నాడో అర్థం కాని ఒక బలవంతపు నవ్వు నవ్వేవాడు. ఇప్పుడు చూడు పాత ఆదిలా ఎంత అందంగా నవ్వుతున్నాడో.
మనసు సంతోషంగా ఉంటేనే అలా నవ్వగలడు. ఆ మొహం కూడా కలకలలాడిపోతుంది. నాకెందుకో కృతికి వీడికి మధ్య అంతా ఓకే అయినట్టు అనిపిస్తుంది అన్నాడు. నిజమారా? అంటే నీ మాటల మంత్రాలు వాడిపై పనిచేశాయా అని ఉదయ్ ఎగ్జైటింగ్ అడుగుతుంటే, అలాగే అనిపిస్తుంది, నిజమో కాదో ఇప్పుడే తేల్చేస్తాను అంటూ మెల్లిగా వెళ్ళి ఆది ఇలారా అని అతని చేయి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళగా వాళ్ళ వెనకాలే వెళ్ళాడు ఉదయ్. ఏంట్రా అని ఆది నిఖిల్ వైపు చూస్తుంటే, నువ్వు ఈరోజు చాలా స్పెషల్గా కనిపిస్తున్నావురా, ఏంటి సంగతి అని కొంటెగా నవ్వుతూ కళ్ళెగిరేశాడు నిఖిల్. స్పెషల్ ఏముందిరా, ఏం లేదు అని ఆది అంటుంటే, ఏయ్ నిజం చెప్పు అని నిఖిల్ ఆది పొట్టలో వేలితో గుచ్చుతూ అతని మొహంలోకి తొంగి చూస్తుంటే, ఏంట్రా నువ్వు అని చిన్నగా నవ్వాడు ఆది. రే ఉదయ్, వీడు సిగ్గుపడుతున్నాడురా, అయితే సంథింగ్ సంథింగ్ ఉందన్నమాట అని ఆది చెవి దగ్గరికి వంగి, మీ ఇద్దరి మధ్య ఉన్న అడ్డుగోడ తొలగిపోయిందా అని అడిగాడు గుసగుసగా. నిఖిల్ అలా అడిగేసరికి సిగ్గుపడుతూ పోరా అన్నాడు ఆది మొహం పక్కకి తిప్పుకుంటూ. నిఖిల్ ఉదయ్కి విషయం అర్థమైంది. అమ్మయ్యా, ఎన్నాళ్ళకెన్నాళ్లకు నేను ఇలా చూస్తున్నావు, సో హ్యాపీరా అని నిఖిల్ ఉదయ్ ఆదిని హ్యాపీగా నవ్వుతూ హగ్ చేసుకున్నారు. వాళ్ళని గమనించి దగ్గరికి వచ్చిన అభి ఏమైంది అని అడిగాడు ముగ్గురి వైపు చూస్తూ. అది మన ఆది సన్యాసి నుండి మన్మధుడిగా మారాడు. ఎల్కేజీ నుండి బ్యాచిలర్ డిగ్రీకి ప్రమోట్ అయ్యాడు నవ్వుతూ అన్నాడు నిఖిల్. అంటే అని అభి నవ్వుతూ ఆది వైపు చూస్తుంటే నిఖిల్ నవ్వుతూ ఆది భుజం చుట్టూ చేయి వేసి, అవును మన ఆది హస్బెండ్ రోల్లోకి మనస్ఫూర్తిగా ఎంటర్ అయ్యాడు అన్నాడు నిఖిల్ నవ్వుతూ. చాలా సంతోషంగా ఉందిరా అని అభి హ్యాపీగా నవ్వుతూ ఆదిని గాఢంగా హత్తుకుని అతని వెన్ను తట్టి వదిలాడు. అందుకేనా ఫేస్ బ్రైట్గా వెలిగిపోతుంది అని అభి అంటుంటే నవ్వుతూ చూశాడు ఆది. ఈ నవ్వు కోసమేరా మేము ఇన్నాళ్ళుగా ఎదురు చూసింది, ఇక అన్ని శుభతరుణాలే అన్నాడు అభి ఆదిని దగ్గరికి తీసుకుంటూ. అల్లంత దూరంలో నుండి నిత్య వర్షలతో మాట్లాడుతూ ఒక కంట వీళ్ళను గమనిస్తూనే ఉన్న కృతి ఆది అటువైపు చూసేసరికి చూపు మరల్చుకుంది. ఈ హ్యాపీ మూమెంట్లో ఈరోజు పార్టీని కుమ్మేద్దాం అని నిఖిల్ నవ్వుతూ అంటుంటే ఆ నవ్వుతో జతకలిపారు ముగ్గురు. పద్మ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఆది పక్కకు వెళ్ళగా, thank you రా, నీ వల్లే వాడిలో ఇంత మార్పు వచ్చింది అని నిఖిల్ని పట్టుకుని ఊపేశాడు ఉదయ్. అంటే ఇదంతా నీమాయనారా అన్నాడు అభి ఆశ్చర్యంగా చూస్తూ. అవును అన్నట్టుగా గర్వంగా నవ్వుతూ కాలర్ ఎగరేశాడు నిఖిల్. మాయలోడివిరా నువ్వు అని నిఖిల్ని దగ్గరికి తీసుకున్నాడు అభి. అసలు నేను ఒక గొప్ప psychiatrist, motivation speaker, family consultant కావాల్సిన వానిరా. మామూలు మనిషిగా మిగిలిపోయాను. ఇప్పటికైనా నా మాటల మంత్రాలతో మాయలతో అందరినీ ఏకం చేస్తూ ఈ ప్రపంచాన్ని బ్యూటిఫుల్గా మార్చాలి అని నిఖిల్ తనని తానే సినిమాటిక్ వేలో పొగుడుకుంటుంటే నవ్వేశారు అభి ఉదయ్. నువ్వు జోక్గా అన్నా నిజంగానే నీ మాటలకు చాలా పవర్ ఉందిరా. ఒకప్పుడు నేను విశ్వ, ఇప్పుడు ఆది.
ఇంకా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపాలి నువ్వు అని అభి అంటుంటే, నువ్వేమైనా తక్కువ, అందరి లైఫ్లో నేను వెలుగు నింపితే నువ్వు నా లైఫ్లో నింపావు అన్నాడు నిఖిల్ నవ్వుతూ. చిన్నగా నవ్విన అభి మహి వర్ణికలు వస్తూ కనిపించడంతో వాళ్ళకి ఎదురుగా వెళ్ళాడు. అదిగో మీ హీరోయిన్ వచ్చేసింది అని నిఖిల్ అనడంతో అటువైపు చూశాడు ఉదయ్. మహి భువి లోపలికి రాగా వాళ్ళకి ఎదురెళ్ళాడు ఉదయ్. మహితో మాట్లాడుతూ భువి వైపు చూసిన దర్శన్ పెదవులపై చిరునవ్వు విరిసింది. మెరూన్ కలర్ సింపుల్ లాంగ్ ఫ్రాక్లో క్యూట్గా ఉన్న తనని రెప్ప వేయకుండా అలాగే చూస్తుంటే అతన్ని గమనించిన మహి వెనక్కి తిరిగి చూశాడు. ఉదయ్తో పాటు వస్తున్న భువి కనిపించేసరికి చిన్నగా నవ్విన మహి దర్శన్ని చూసి టీజింగ్గా దగ్గడంతో తేరుకొని చిన్నగా నవ్వుకున్నాడు దర్శన్. వెళ్ళు అని భువిని దర్శన్ దగ్గరికి పంపించి ఉదయ్ మహితో మాటల్లో పడగా బిడియంగా అడుగులు వేస్తూ దర్శన్ దగ్గరికి వెళ్ళిన భువికి హాయ్ అంటూ నవ్వుతూ చెయ్యందించాడు దర్శన్. అతనితో చెయ్యి కలిపి సైలెంట్గా పక్కకి నిలబడింది భువి. కాసేపటికి కళ్యాణ్ కూడా చేరుకోగా అన్ని జంటలు ఫ్రెండ్స్ అంతా ఒక దగ్గర చేరగా సందడి సందడిగా మారిపోయింది అక్కడంతా. ఫోన్ మాట్లాడి వచ్చిన ఆది గ్యాంగులుగా చేరి మాటల్లో పడ్డ అందరినీ చూస్తూ బాధగా నిట్టూర్చగా ఏమైందిరా అని అడిగాడు నిఖిల్. అందరూ ఉన్నారు, ఆరు కూడా వచ్చుంటే బాగుండేది ఆది మాటలకు తెల్లబోయి చూసిన నిఖిల్, రేయ్ ఇప్పుడే కదరా నువ్వు పూర్తిగా మారావని హ్యాపీగా ఫీల్ అయ్యాం, మళ్ళీ ఆరాధ్య గురించి ఆలోచిస్తావేంట్రా అయోమయంతో అనుమానంగా చూస్తూ అడిగాడు నిఖిల్. నువ్వు అనుకున్నట్టు కాదులేరా, తన హెల్త్ బాగుంటే అందరితో పాటు పార్టీలో హ్యాపీగా ఉండేది కదా అనే బాధ అంతే. నేను బాధలో ఉంటే నన్ను చూసి మీరందరూ ఎలా బాధపడ్డారో ఆరు విషయంలో నేను అలాగే ఫీల్ అవుతా కదరా. తను లవర్ కంటే ముందు నాకు ఫ్రెండ్, తన యాబ్సెన్స్ని ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాను అన్నాడు. నిఖిల్కి అభి గుర్తొచ్చాడు. వర్ష విషయంలో వాడు కూడా ఇలాగే మాట్లాడేవాడు, వాళ్ళిప్పుడు పర్ఫెక్ట్లీ ఆల్రైట్, వీళ్ళు కూడా అలా ఫ్రెండ్స్లా ఫ్రీగా మూవ్ అవుతే బాగుంటుంది మనసులో అనుకుంటూ ఆదిని దగ్గరకు తీసుకున్నాడు. ఆరాధ్య కూడా త్వరలోనే నార్మల్ అవుతుంది, ఉదయ్ పెళ్లి వరకు సెట్ అవుతుంది అన్నాడు నిఖిల్. చిన్నగా స్మైల్ ఇచ్చి మహి కళ్యాణ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. పలకరింపుల కార్యక్రమం అయ్యాక డీజే సాంగ్స్తో పబ్ మొత్తం దద్దరిల్లుతూ పార్టీ లైట్స్ వెలుగుతూ ఉంటే come on guys it's party time అంటూ అందరి చూపుని తన వైపు తిప్పుకున్నాడు నిఖిల్. అందరం గుంపులో గోవిందలాగా కుప్పిగంతులు వేయకుండా స్పెషల్ డ్యూయెట్లు ఫాస్ట్ బీట్లు వేస్తే బాగుంటుంది కదా నిఖిల్ మాటలకు ఎస్ అన్నారు అందరూ. ఫస్ట్ మన సరికొత్త జంటతో స్టార్ట్ చేద్దాం, కమాన్ భువి అండ్ దర్శన్ అనడంతో తుల్లిపడినట్లుగా మోహాలు చూసుకున్నారు భువి దర్శన్. అమ్మో డాన్స్ నా వల్ల కాదు అని భువి అంటుంటే, ఏ భువి నువ్వు డాన్స్ బాగా వేస్తావుగా, ఎందుకు భయం, నీకు తోడు మా అన్నయ్య కూడా ఉన్నాడు కదా, చింపేసే అంది మహి నవ్వుతూ. భువి మహిని కళ్ళతోనే చిన్నగా కసిరి మోహం వేలాడేసుకుని ఉదయ్ వైపు చూస్తుంటే నాకేం తెలీదు, అంతా మా బావిష్టం అని దర్శన్ వైపు నవ్వుతూ చూశాడు ఉదయ్. అందరూ కమానని అరుస్తుంటే ఇక తప్పదని ఆమెకు చెయ్యి అందించాడు దర్శన్. ఆ చెయ్యి వైపు అతని వైపు భువి మార్చి మార్చి చూస్తుంటే చిన్నగా నవ్వుతూ కళ్ళార్పుతూ భరోసా ఇచ్చాడు దర్శన్. చిన్నగా తలాడించి అతని చెయ్యి అందుకుని స్టేజ్ మీదకి చేరుకుంది భువి.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ బ్యాచిలర్ పార్టీలో ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆది కృతిల సరికొత్త ప్రయాణం ఎలా సాగబోతుంది? అభి ఫ్యామిలీలో ఏం జరగబోతుంది? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.